ఈ మధ్యకాలంలో పత్రికల్లో చాలా ఎక్కువగా కనిపిస్తున్న వార్తలేంటి? మద్యం మత్తులో డ్రైవర్ ప్రమాదం జరిగింది, చనిపోయారు. మద్యం మత్తులో ఆర్టీసీ బస్సు డ్రైవర్ పట్టుకున్నారు, ప్రయాణికులకు అనుమానం వచ్చింది, ఇంకో డ్రైవర్ని పిలిపించి ఆయన పోలీస్ స్టేషన్కి తరలించి ఇంకో డ్రైవర్తో బస్సు నడిపించి తీసుకెళ్లారు. మద్యం మత్తులో దొంగతనం, మద్యం మత్తులో కిరాతకంగా తల్లిని చంపారు, మద్యం మత్తులో తండ్రిని చంపారు, మద్యం మత్తులో కొడుకుని చంపారు, మద్యం మత్తులో ఈ దొంగతనానికి పాల్పడ్డారు. మొత్తం మద్యం మత్తులో ఇది, మద్యం మత్తులో అది. రోజు అవే వార్తలు. ఈ రోజు ఏంది, ఈ రోజుకనే అవే. మద్యం మత్తులో మద్యానికి డబ్బు ఇవ్వలేదని చెప్పి కన్న తల్లిని కిరాతకంగా చంపిన కొడుకట ఈరోజు వార్త. ఇంకో ఆశ్చర్యం అనిపించింది. మద్యం మత్తులో ఒక పోలీస్ కానిస్టేబుల్ చైన్ స్నాచింగ్కి పాల్పడ్డారట. పోలీస్ కానిస్టేబుల్ అరెస్ట్ చేసి పోలీసులు జైలుకు పంపించారు. మద్యం మత్తులో చైన్ స్నాచింగ్కి పాల్పడ్డాడట. నంద్యాల జిల్లా డోన్లోని శ్రీరామ్ నగర్లో అట. నంద్యాల జిల్లా డోన్లోని శ్రీరామ్ నగర్లో మంగళవారం రాత్రి ఒక చైన్ స్నాచింగ్ దొంగతనం జరిగిందట. అయితే పోలీసులు సీసీటీవీలు అవన్నీ పట్టుకొని చూస్తే తీరా చైన్ స్నాచింగ్కి పాల్పడింది డోన్ పట్టణంలో పట్టణ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న శ్రీనివాస ఆచార్య అట. అది చైన్ స్నాచింగ్ చేసింది. హోంగార్డు నుంచి పాపం కానిస్టేబుల్ అయిందట. అయితే మద్యం మత్తులో ఈ నెల 14న రాత్రి ఓ మహిళ మెడలోని చైన్ లాగేస్తూ ఆ స్థానికులకు దొరికిపోయిందంట రెడ్ హ్యాండెడ్గా. తర్వాత ఆమె బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు పెడితే అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే 15 రోజులు రిమాండ్ ఇచ్చారట. పోలీస్ కానిస్టేబుల్ తాగి తాగి మరి తాగు తక్కువైందో తాగుడికి మరేమో తెలియదు పోయి చైన్ స్నాచింగ్ అట దొరికిపోయినాడు. అదే సినిమాలో బ్రహ్మానందంలాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లేదు పాపం. బ్రహ్మానందం కదా అట్లా చైన్ స్నాచింగ్ కానీ ఇట్లా జనానికి దొరికిపోతాడు. ఈయన కూడా అట్లే దొరికిపోయినట్టున్నాడు. బాబోయ్, ఎన్ని వార్తలు కనిపిస్తూ ఉన్నాయి. అన్నీ మద్యం మత్తులోనే క్రైమ్. దానికి తోడు మళ్ళీ మద్యంలో నకిలీ మద్యాలంట. మామూలు మద్యం తాగితేనే దరిద్రాలు చూడలేకున్నాం, దానికి మళ్ళీ నకిలీ మద్యాలు ఒకటి. తగలడండి, ఏం చేస్తారు.